తెలుగుదేశం ప్రభుత్వం భూములు కేటాయించింది. కానీ అభివృద్ధి చేయడానికి జగన్కు మనసొప్పలేదు. కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. కానీ ఖర్చు చేయడానికి జగన్కు చేతులు రాలేదు. నా ఎస్సీ అంటూ పెదవులపై ప్రేమ చూపించే జగన్ చర్మకారుల ఉపాధి కోసం కేటాయించిన మినీ లెదర్ పార్కులను తన పెత్తందారి పాదాల కింద నలిపేశారు. గత ఎన్నికల్లో వెన్నుదన్నుగా నిలిచిన ఎస్సీలపై జగన్ చూపించింది ప్రేమ, పగ.
చర్మకారుల ఉపాధి కల్పన కోసం 2003లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్టీఆర్ జిల్లా వెల్లటూరులో మినీ లెదర్ పార్క్ ఏర్పాటుకు వేసిన శిలాఫలకమిది. నా ఎస్సీలు అని దీర్ఘాలు తీసే జగన్ ఏలుబడిలో ఈ లెదర్ పార్కును అటకెక్కించారు. శిలాఫలకాన్ని పీకి పడేశారు. దీనికోసం తెలుగుదేశం ప్రభుత్వం 7 ఎకరాలు కేటాయిస్తే అందులో 6 ఎకరాలు వైకాపా అధికారంలోకొచ్చాక జగనన్న కాలనీకి బదలాయించారు. ఆ మిగిలిన ఎకరంలోనైనా లెదర్ పార్క్ ఏర్పాటు చేసుంటే దాదాపుగా 400 మంది ఎస్సీ యువతకు ఉపాధి లభించేది. పరోక్షంగా మరికొందరికి మేలు జరిగేది. ఎస్సీల అభివృద్ధి అంటే గిట్టని జగన్ నిర్వాకంతో ఇప్పుడీ స్థలం పిచ్చి మొక్కలమయమైంది.
దరిదాపు కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతుందండి. ఇక్కడ ఈ సంస్థ ద్వారాగా శిక్షణ ఇచ్చి ఆ వృత్తి నైపుణ్యం కల్పించి వాళ్ళకి లోన్ల రూపంలో ఇంకా వేరు వేరు ఇతరత్ర సంక్షేమం కల్పించవచ్చు. అలా చేయకపోవడం వల్ల ఇప్పుడు నష్టపోతున్నాం.
ఇది ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎడవల్లిలో ప్రతిపాదించిన లెదర్ పార్క్. 2003లో తెలుగుదేశం ప్రభుత్వం 27 ఎకరాల్ని దీనికి కేటాయించింది. 2 కోట్ల రూపాయలతో కార్మికులకు శాశ్వత నివాస గృహాలు, పాఠశాల, బ్యాంకు, ఇతర సౌకర్యాలు కల్పించాలని నిర్ణయించారు. 18 లక్షల రూపాయలతో షెడ్డు కూడా నిర్మించారు. కొందరికి నైపుణ్య శిక్షణ కూడా ఇప్పించారు. ఈ పరిశ్రమను ముందుకు తీసుకువెళ్లుంటే ప్రత్యక్షంగా 500 మంది చర్మకారులకు ఉపాధి దొరికేది. కానీ జగన్ ఆ పని చేయకుండా తెదేపా ప్రభుత్వం నిర్మించిన షెడ్డుకు తాళం వేయించారు.
మమ్మల్ని చెన్నైకి ట్రైనింగ్కు, చెప్పుల ట్రైనింగ్ పంపించారు. అక్కడ మేము చెప్పుల ట్రైనింగ్ కూడా చేసి వచ్చాం. అప్పటి నుంచి ఇక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణమైనటువంటి మినీ లెదర్ పార్కులలో ఎక్కడ కూడా జీవనోపాధి ఈ మాదిగ సామాజిక వర్గానికి కల్పించలేదు. మాదిగ సామాజిక వర్గాన్ని ఆ ప్రామాణికమైనటువంటి లిడ్ క్యాప్ వ్యవస్థను మేము అభివృద్ధి చేస్తాము, ఈ పరిశ్రమను ఉన్నత స్థాయికి తీసుకుపోతామన్న ఉద్దేశం అని ఎన్నో మాటలు నేటికి కూడా అమలు కాలేదు.
ఈ రెండే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలో ఉండగా 2003లో దాదాపు 72 చోట్ల లెదర్ పార్కుల ఏర్పాటుకు స్థలాలతో పాటు నిధులు కేటాయించింది. ఆ తర్వాతి ప్రభుత్వాలతో పాటు వైకాపా సర్కారు కూడా పట్టించుకోలేదు. నిజానికి లెదర్ పార్కుల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి అయినా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు.
కేంద్రమే నిధులిస్తుంది. వాటిని సక్రమంగా ఖర్చు చేస్తే పని పూర్తవుతుంది. లెదర్ పార్కుల ఏర్పాటుకు 2021-22లో పీఎం అజయ్ పథకం కింద కేంద్రం 12 కోట్ల రూపాయల నిధులిచ్చింది. ఎడవల్లి, వెల్లటూరులో 5.5 కోట్ల రూపాయల చొప్పున వినియోగించాలి. మిగతా 50 లక్షల రూపాయలతో తోలు వస్తువులు, పాదరక్షల తయారీకి గాను చర్మకారులకు నైపుణ్య శిక్షణ అందించాలి. రెండేళ్లైనా జగన్ సర్కార్ ఒక్కటంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. 5 ఏళ్లు మిన్నకుండి ఎన్నికలు దగ్గర పడ్డాక ఇటీవలే టెండర్లు పిలుస్తున్నట్టు హడావిడి చేశారు. కేంద్రమిచ్చే నిధుల్ని ఖర్చు చేయడానికి జగన్కు చేతులు రాలేదంటే ఎస్సీలపై జగన్కు పగ తప్ప ప్రేమ ఎక్కడుందని చర్మకారులు నిలదీస్తున్నారు.